కౌశికి రూమ్లోకి యువరాజ్ దొంగతనానికి పంపించిన రౌడీ లోపలికి ఎంటర్ అవుతాడు. వచ్చుడుతోటే కౌశికిని లాగిపెట్టి ఒక్కటి కొడతాడు. కౌశికి వెళ్ళి బెడ్ పైన పడుతుంది. భయంతో వణికిపోతూ ఉంటుంది కౌశికి. కీర్తి పాప కూడా భయపడుతూ ఉంటుంది. కానీ ధైర్యం చేసి కీర్తి పాప రూమ్ నుండి బయటికి వెళ్ళిపోతుంది. కౌశికి భయం భయంగా, ఎవరు నువ్వు, ఏం కావాలి, నీకెంత డబ్బు కావాలన్నా నేను ఇస్తాను అని కౌశికి ఆ రౌడీని అడుగుతూ ఉండగా, నేనొచ్చిందే నీకోసం, నిన్ను అనుభవించడానికే నేనొచ్చా అనగానే కౌశికి భయంతో వణికిపోతూ ఉంటుంది. కీర్తి వైజయంతి నిషి దగ్గరికి వెళ్ళి కొట్టాడని ఇంకా మీది మీదికి వస్తున్నాడని సైగలతో చెప్తూ ఉంటుంది కీర్తి వైజయంతితో. దాంతో ఏదో అనుకుంటే ఏదో జరిగిపోయిందేంటమ్మీ అని అంటూ పరుగు పరుగున కౌశికి రూమ్ దగ్గరికి వచ్చి దబా దబా డోర్ బాదుతూ ఉంటుంది. సుధాకర్ మంచి నిద్రలో ఉంటాడు. మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళిన జగదాత్రి ఆలోచనలో పడిపోతుంది. ఆలోచిస్తూ ఏదో తప్పు జరుగుతుంది అని మనసు సెన్స్ చేస్తుంటే ఏం చేయాలా అని జగదాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. రూమ్ డోర్ బాదుతూ అమ్మ కౌశికి బయటికి రా అంటుండగా, రేయ్ ఎవరైనా డిస్టర్బ్ చేయాలి అనుకుంటే దీన్ని చంపేస్తా అని ఆ రౌడీ బెదిరిస్తూ ఉండడంతో భయంతో వణికిపోతూ ఉంటారు వైజయంతి, నిషి. నిషి యువరాజ్కి కాల్ చేస్తూ ఉంటుంది. కానీ తప్ప తాగుతూ ఉంటాడు యువరాజ్. ఫోన్ కలవదు. చ ఫోన్ కలవట్లేదు అత్తయ్య యువరాజ్కి అని అంటూ ఉండగా జగదాత్రికి ఫోన్ చేయి అని వైజయంతి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కౌశికిని అనుభవించడానికి కౌశికి మీది మీదికి వస్తూ ఉంటాడు ఆ రౌడీ. కౌశికి ని జగదాత్రి కాపాడుతుందా? కౌశికి కోసం నిషి జగదాత్రికి కాల్ చేస్తూ ఉంటుంది. కరెక్ట్ టైంకి జగదాత్రి అందుతుందా? ఇప్పుడు యువరాజ్కి కౌశికి వేయనున్న శిక్ష ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.